Vikram baby తనతో ఆడమంటే ఆడలేదని అలిగి పడుకుంది. తర్వాత తను ఒక్కటే ఆడుకుంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Okay, నీకున్న నాలుగు పళ్ళు, ఆరో నాలుగు పళ్ళతో ఎలా కూర్చుందో చూడు కాకి. సోఫా ఘాట్లు వద్దు విక్రమ్, అసలు ఎలా ఎక్కిందో చూడు.
నేను ఆడనమ్మా, నేను ఆడను, పో సోనాతో ఆడుకో.
నేను ఆడలేను, అయిపోయింది నా బ్యాటరీ లో, నా బ్యాటరీ అయిపోయింది. అమ్మమ్మ ఇప్పుడు పడుకోవాలంట విక్రమ్, సరేనా? అమ్మమ్మ లేచినాక మనం ఆడుకుందాం సరేనా? అప్పుడు వదిలేస్తారు సరేనా? అమ్మమ్మ నిద్ర లేచినాక అప్పుడు ఆడుకుందాం. ఇంకా చాలు, ఇప్పుడు వద్దు, ఎక్కువ ఆడాము ఇవాళ. భలే వెరైటీకి వెళ్ళింది ఇవాళ కూడా. పడుకోవటం వెరైటీగా పడుకున్నావా? వెనక్కి వెళ్ళటం స్టైల్కి వెళ్ళావు వెనక్కి తోసుకుంటూ. ఏం చేయను చెప్పు, ఇంకా చాలు ఆటలు. ఆనక స్నాక్స్ టైం ఆడుకున్నాం,
నీకు వీడియో తీసే తెలుసా విక్రమ్?
అందుకేనమ్మ సైలెంట్ అయిపోయో. అంటే అదొక క్లూ అనమాట నాకు.
విక్రమ్
ఇప్పుడు
విక్రమ్ బేబీ చూడండి, తనతో ఆడమంది, ఆడమనేసరికి అలిగి పడుకుంది. ఇక తర్వాత ఇక తప్పదన్నట్టు తను ఒక్కటే ఆడుకుంటా కూర్చుంది.
నేను పోతున్నా, నాకు పని ఉంది, నేను బట్టలు సర్దుకోవాలి. ఓకే, నీకున్న నాలుగు పళ్ళు, ఆరో నాలుగు పళ్ళతో ఎలా కూర్చుందో చూడు కాకి. తొయ్యి ఇంకెక్కడ తోస్తాను నన్ను? అసలే మంచంగా ఆనుకొని కూర్చుంటే ఇంకా తోస్తున్నావు, ఇంకెక్కడ తోస్తావు? తోసేస్తున్నావు నన్ను. ఏంది స్టైల్ పడుకోవడం ఏంది అసలు? అలసిపోయావమ్మా? ఈ స్టైల్ ఏంటి అసలు?